లక్పతి ఇక్కడ విన్నర్స్ అయినప్పుడు మన జిల్లా ఛాంపియన్షిప్ కొట్టింది, విన్నర్స్ అయింది కాబట్టి ముఖ్య కారకుడు best player, state best player award తీసుకున్నటువంటి లక్పతి. ప్రస్తుతానికి ఇక్కడ ప్రాక్టీస్ సరిగ్గా లేదని చెప్పి వాడు బాంబే పోయి ప్రాక్టీస్ చేస్తాడు. ఈ టోర్నమెంట్ కొరకు వచ్చాడు, ఈ టోర్నమెంట్ కొరకు వచ్చినాడు. చెప్పినా కదా, నేను క్లియర్గా చెప్పిన ఈ 6 సంవత్సరాల కింద ఆ ల్యాండ్ మాకు రిజిస్ట్రేషన్ చేయండి, 2 గుంటలు చేస్తా అని చెప్పిన. ఇప్పుడు కూడా 2 గుంటలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తే గ్రంథాలయం శాంక్షన్ చేస్తాను, కట్టిస్తాను. యథా రాజా తదా ప్రజ.
ఇంతకుముందు మ్యాచ్ ఆడిన Bheemanirpalli disperse, all the player disperse. భోజనం లైనప్.
దానికి ఇచ్చేసి నాకు ఖర్చు పెట్టిస్తూ ఉన్నాడు కాపుకొచ్చారు. వేదిక మీద స్పోర్ట్స్ మా తిరుపతి రెడ్డి గారికి అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అందరికీ పేరు పేరున. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా అందరికి కూడా హృదయపూర్వకంగా మంచిగా ఆడుకోండి, మంచిగా ఆడి మంచి పేరు తెచ్చుకోండి. స్పోర్ట్స్ ఆరోగ్యాన్ని, మెదడును, గౌరవాన్ని అన్ని రకాల మీకు తెచ్చిపెడుతుంది. మీరు ఆరోగ్యంగా ఉంటేనే, మీరు చూడండి పట్టణాలలో వాట్సాప్లకు, ఫేస్బుక్లకు, బర్గర్లకు అలవాటై ఇలా 80% యువత ఒక స్ట్రక్చర్ కూడా లేకుండా పోతా ఉన్నారు. దానికి కారణం వాట్సాప్, ఫేస్బుక్, బర్గర్లు. అదే గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలు మంచి కబడ్డీ ఆడితే మందు తాగే అలవాటు ఉండదు, స్పోర్ట్స్ మెన్కు చదువుకునే ఆలోచన ఉంటుంది, మెదడు షార్ప్గా పనిచేస్తుంది. ఇప్పుడు షార్ప్గా పనిచేయడం వల్లనే గ్రంథాలయం చైర్మన్ అయ్యిండు, జిల్లాకు ఇవాళ రాష్ట్ర చైర్మన్ అయ్యిండు, ఒక నాయకుడు అయ్యిండు. ఉద్యోగం వస్తుంది కానీ నాయకుడు కాలేరు, ఉద్యోగం వస్తుంది కానీ నాయకుడు కాలేరు. చదువుకుంటే ఉద్యోగం వస్తుంది కానీ నాయకుడు కాలేరు. నాయకుడికి అన్ని లక్షణాలు ఉండాలి. ఎందుకంటే నాయకుని దగ్గరికి అన్ని రకాల వాళ్ళు వస్తారు, అందరినీ కాపాడే ధైర్యం ఉండాలి. అందులో స్పోర్ట్స్ మెన్ కాపాడడం చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే మీకు ఎన్ని కష్టాలు ఉంటాయో మీ అందరికి తెలుసు, ప్రాక్టికల్ అనుభవిస్తూ ఉన్నారు. ఎంతమంది అణచేస్తారో మీ అందరికి తెలుసు. అవన్నీ చేసుకుంటూ మీ గెలుపు ఓటములు సహజమైన మళ్ళా నిరంతరం మనం గెలిచే దిశలో ముందుకు పోతూ ఉంటాం. ఓటమి ఓటమి మళ్ళీ గెలుపు, ఓటమి ఓటమి మళ్ళీ గెలుపు. అంటే ఆ విధంగా కష్టపడ్డప్పుడు మీకు గెలుపు దొరుకుతుంది. కష్టపడకుండా ఏదీ రాదు. దీంతో పాటు చదువును కూడా తక్కువ చేయకండి. దీంతో పాటు చదువు కూడా మస్ట్. ఈ ఆటకు ఆడుకుంటూ మళ్ళీ చదువు పనిచేస్తే మీకు కోఆర్డినేషన్ దెబ్బతింటుంది. ఈ రెండు సమానంగా నడవాలి. మీరు ఒక ఆట ఆడితేనే సరిపోదు, దీంతో పాటు చదువులో కూడా ఫస్ట్ రావాలి.
80% 90% ఉండాలి. రెండు ఉన్నప్పుడే మీరు ముందుకు పోతారు, గొప్పలు అవుతారు, ఉద్యోగాలు వస్తాయి, రాజకీయ నాయకులు అవుతారు, సంఘ సేవ చేయాలనే దృక్పథం వస్తుంది. ఎప్పుడైనా మీరు ఏ గ్రామంలో అయినా ఏ ఆటగాడైనా గ్రామానికి ఎంతో మేలు చేయాలని చూస్తారు, ఆ గ్రామం అభివృద్ధి చేయాలని చూస్తాడు, ఆ గ్రామంలో నెంబర్ 1 ఉండాలని కోరుకుంటాడు. ఎందుకంటే పోటీ మనస్తత్వం ఉంటుంది ఆటగాడికి, ఏ ఆటగాడికైనా పోటీ మనస్తత్వం ఉంటుంది, ఈర్ష్య మనస్తత్వం ఉండదు. కాబట్టి పోటీ మనస్తత్వం ఉండదు. కాబట్టి వారు పెరిగే ప్రతి దాంట్లో పోటీ పడి గెలవాలని చూస్తారు. కాబట్టి వాళ్ళు ముందుకు ఎదుగుతూ ఉంటారు, గొప్పోళ్ళు అవుతూ ఉంటారు. అందుకోసమనే స్పోర్ట్స్ అనేది గ్రామీణ ప్రాంతంలో ఇప్పుడు చూడండి, మీరు పట్నం నుంచి ఎవ్వరు కూడా రాష్ట్ర ప్లేయర్ కాలేకపోతారు, గ్రామీణ ప్రాంతం నుంచే ప్లేయర్ అవుతారు. మా ఖోఖోలో అయితే మొత్తం ఏడున్నర వాళ్ళే, మొత్తం ఏడున్నర. ఎంత మంచి స్ట్రక్చర్ ఉంటుంది వాళ్ళకు. అదే హన్మకొండలో సిటీలో ఉండి వరంగల్లో సిటీలో ఉండే వాళ్ళకి ఏముంటుంది? ఆ బర్గర్లు వేసుకొని ఆ ఫేస్బుక్ చూసుకొని ఎంత ఖరాబ్ అవుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజులల్లో ఫేస్బుక్లు అవి పరిమితం కాకండి, బర్గర్లకు పరిమితం కాకండి. మీరు మంచిగా గ్రామీణ ప్రాంతాలను ఏ గేమ్నైనా కూడా బతికిచ్చే దిశలో ముందుకు పోదాం. కబడ్డీ నెంబర్ 1 మన గ్రామీణ ఆట. మనం అందరం కష్టపడి చిన్న స్థాయిలోకి వెళ్ళి వస్తాం, పేదరికం నుంచి వెళ్ళి వస్తాం. కాబట్టి మంచిగా ఆడి గెలిపి సహజం అవడం సహజం. కాబట్టి దాన్ని స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తోని మీ జీవితము ఇటు ఆటను ముందుకు తీసుకుపోవాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రతిసారి మా సద్దాం గారికి ఈ వేలేరు రావడం, కబడ్డీని ఎంకరేజ్ చేయడం పోవడం జరుగుతుంది. వారికి, వారి బృందానికి, ఈ గ్రామ ప్రజలకు అందరికీ, ముఖ్యంగా మా అన్నగారికి, నాకన్నా చాలా పెద్దోడు, మంచి కబడ్డీ ప్లేయరు, వారికి కూడా వేదిక మీద ఉన్న అందరు ప్లేయర్సే, ఆటగాళ్ళే. నేను మాత్రం ఈ ఆట కాదు, నేను బాక్సింగ్, నాది బాక్సింగ్ వెళ్ళి వచ్చిన కాబట్టి ప్రతి గేమ్ని ఎంకరేజ్ చేస్తాం. ఏదైతే స్పోర్ట్స్ మెన్ ఎంకరేజ్ చేస్తాం. పిల్లలు మీరు బాగుండాలి, ఏ ఆటలనైనా నెంబర్ 1 సాధించాలి, కష్టపడాలి అనే లక్ష్యంతో ముందుకు పోతాం. మీరు కూడా అదేవిధంగా పోవాలని, వాళ్ళ తల్లిదండ్రులు కూడా, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా, మీలాంటి పెద్దలు కూడా క్రీడలను ప్రోత్సహించాలని, సహాయ సహకారాలు అందించాలని మరొకసారి తెలియజేస్తూ, గ్రంథాలయం ఈ గ్రామంలో, వేలేరు గ్రామం అంటే మా గ్రామం లెక్కనే, వేలేరులో మా గ్రంథాలయం చైర్మన్ గారు 200 గజాలు ఈ వారంలో రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇస్తున్నాము. దయచేసి మీరు ఇక్కడ గ్రంథాలయం స్థాపించాలి.
మనకు గుళ్ళు దేవుళ్ళ కన్నా గ్రంథాలయం చాలా గొప్పది. అందరూ అక్కడ మంచి మంచి పుస్తకాలను ఇక్కడ పంపిస్తే ఇక్కడ పెట్టుకొని పిల్లలు చదువుకుంటారు, ఆ సెల్లు బంద్ చేస్తారు, ఆ పుస్తకం నాకు చదువుకుంటారు అని చెప్పి మేము ఇక్కడ కోరిక కోరుతా ఉన్నాం. అందరి తరఫున, గ్రామం తరఫున కోరుతా ఉన్నాం అని చెప్పి ఆమె ఇచ్చిండు. ఇచ్చినా అన్న, ఆమె ఇచ్చినా అన్న. మొత్తానికైతే మా గ్రామానికి ఇవాళ గ్రంథాలయం వచ్చినందుకు అది సంతోషంగా ఉన్నది. బిల్డింగ్ కూడా ఆ బిల్డింగ్కు పైసలు ఇస్తాడు, ఆ బిల్డింగ్ గ్రంథాలయం అన్ని బుక్స్ కొనిస్తాడు, ఆ స్ట్రక్చర్స్ అంతా వారు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు డిమాండ్ చేసే అధికారం మాకు ఉంది కాబట్టి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.